ఈరోజు ఈజీ అండ్ టేస్టీగా క్యాప్సికమ్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా క్యాప్సికమ్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ క్యాప్సికంలో కావాల్సిన పొడిని అయితే రెడీ చేసేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పల్లీలు వేసి కొంచెం లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం జీలకర్ర వేయాలి. అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఎక్కువ మాడిపోనివ్వకూడదు, పొడి టేస్ట్ అయితే మారిపోతుంది. మీకు కావాలంటే దేనికది ముందు పల్లీలు తర్వాత ఎండుమిర్చి అయినా విడిగా వేయించుకోవచ్చు. జీలకర్ర పల్లీలు కూడా వేయించిన తర్వాత అందులోకి మన కారం సరిపడా ఎండుమిర్చి కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడైతే అవి కొంచెం చల్లారడానికి పక్కన పెట్టేద్దాం. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కరివేపాకు ఇంకా ఎండుమిర్చి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ పోపు దినుసులంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు అయితే వేసేద్దాం. ఈ క్యాప్సికమ్ ముక్కలు అయితే చాలా ఈజీగానే మగ్గిపోతాయి, అంత టైం ఏం తీసుకోదు. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసామంటే తొందరగా మగ్గిపోతాయి. కొంచెం సాల్ట్ కూడా వేసేసిన తర్వాత దీని మీద అయితే మూత పెట్టేద్దాం. మూత మధ్యలో తీస్తూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఈ క్యాప్సికమ్ ఇక్కడ ఫ్రై అయ్యేలోపు మన పొడి అయితే మిక్సీ పట్టేసుకుందాం. ముందుగా ఎండుమిర్చి వేసుకొని మిక్సీ పడుతున్నా. కావాలంటే పల్లీలు మొత్తం కలిపేసి అయినా సరే మిక్సీ పట్టేసుకోవచ్చు, నేనైతే విడివిడిగా పడుతున్నా. ఎండుమిర్చి కొంచెం కచ్చాపచ్చాగా నలిగిన తర్వాత అందులోనే పల్లీలు ఒక ఎనిమిది రెమ్మలు వెల్లుల్లి వేసుకుని అది కూడా బాగా మిక్సీగా పట్టేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్గా చేసేయకూడదు, అంత బాగోదు. కొంచెం కచ్చా పచ్చాగా ఆ పల్లీలు తగులుతూ ఉంటే బాగుంటుంది అన్నమాట. మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఈలోపు మన క్యాప్సికమ్ కూడా ఫ్రై అయిపోతుంది. బాగా ఫ్రై అవనివ్వాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. క్యాప్సికమ్ ముందే కొంచెం పచ్చివాసనతో ఉంటుంది కదా, అదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ అయితే అందులో వేసేయడమే మన కారానికి సరిపడా. ఈ పొడి అయితే ఒకేసారి వేసేయాలని ఏం లేదు, కావాలని చేసుకుని మళ్ళీ మనం ఫ్రై చేసుకున్నప్పుడు అందులో వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
స్టోర్
ఇంకా అంతే, ఈ ఫ్రైకి మాత్రం ఈ పొడిదే టేస్ట్ అంతా. పొడి వేసేసుకుని ఆ క్యాప్సికమ్ ముక్కలకి కొంచెం పట్టేదాకా బాగా కలుపుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలి. అంతే, టేస్ట్ అండ్ ఈజీగా క్యాప్సికమ్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. నేను చక్కగా వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.